కొత్త ఏడాదిలో అరుదైన సంయోగము రాహువు బుధుల కలయికతో మకర రాశి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సంయోగము మీ రాశి చక్రంలోని సంపద, వాక్చాతుర్యాన్ని కారకమైన ఇంటిలో ఏర్పడుతుంది. తత్ఫలితంగా మీరు ఆకస్మిక లాభాలను చూసే అవకాశం ఉంది. సంపద కూడబెట్టే ఛాన్స్ కూడా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక కెరీర్ వృద్ధి, కొత్త అవకాశాలు తలెత్తుతాయి. ఈ సమయంలో మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. పెట్టుబడుల కారణంగా మంచి లాభాలు పొందే సూచనలు గోచరిస్తున్నాయి. శుభం భూయాత్.